అయ్యా, ఎలాగ ప్రార్థన చేయాలో మీరు మాకు నేర్పించండి, మాకు రాదు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు అయ్యా. అవును దేవా, నీకే స్తోత్రం దేవా.
పరిశుద్ధాత్మ దేవుడా, నోటి బోరుగాను తలంపులుగాను ఆలోచనగాను మీరు దగ్గరుండి మాతో పాటు నాయన ఉండి నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నా ప్రభు.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. Thank you Jesus, thank you Lord.
పరిశుద్ధాత్ముడా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి యేసు నామంలోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి యేసయ్య.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడా, నోటి బోరుగాను తలంపులుగాను ఆలోచనగాను అయా అలాగ మీరుండి నడిపించండి, అధ్యక్షుగా ఉండి నడిపించమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ఇచ్చండి దేవానికి
దేవ స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షని బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాం దేవానైనా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనైనా ప్రభా, చివరి ఆదివారంలోనైనా ప్రభా, అయ్యా మమ్మల్ని జీవిం చేసినందుకు నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడా, మీరు జ్ఞాపకం చేసుకోండి దేవానైనా ప్రభా. నీ సన్నిధి ప్రతి బిడల మీద ఉదయించునుగాక అని అడుగుతున్నాం దేవానైనా ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడు అయ్యా, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. అయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నైనా ప్రభా. ప్రభా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా మా ప్రపంచంలో, మా భారతదేశాలు, మా రాష్ట్రాలు, మా గ్రామాలు, మా పల్లెటూరు, మా కాలనీలో ఉన్న దైవ సేవకులను, సేవకురాలు, వాళ్ళ కుటుంబాల, వాళ్ళ సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా.
యేసయ్య స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం. యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం. పరిశుద్ధులందరినీ హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, మీరే దర్శించండి దేవా.
పరిశుద్ధుడ స్తోత్రం, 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 స్తోత్రం.
వారి అవసరత అక్కడ మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
దయచే తండ్రి యేసయ్య మీకే స్తోత్రం.
అయ్యా మనుషులు ఎవ్వరు తీర్చలేరు నైనా ప్రభా.
అవును తండ్రి ప్రభువా,
అయ్యా మీరైతే ప్రతి అవసరత మీరు తీర్చే దేవుడో కనుకనైనా ప్రభా, మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా.
ప్రతి అవసరాలు తీరుస్తారా యేసయ్య. యేసయ్య స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడా, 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 అయ్యా ప్రేమగల తండ్రి, ఎంతో గొప్ప దేవుడవు నైనా ప్రభా.
పరిశుద్ధాత్మ దేవుడా మీరికే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అయ్యా నైనా ప్రభా, అయ్యా నశించిపోతున్న ఆత్మలని వెతికి రక్షించే కృపను, ధన్యతను ప్రతి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
యేసయ్య స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయచే తండ్రి, ప్రతి వారికి దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
పరిశుద్ధమైన దేవుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా, ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఓ తండ్రి ప్రభు, ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి.
మేము మనుషుల మర్చిపోతారేమో కానీ నాయన, అయ్యా మీరు మరువని దేవుడు, విడువని ఎడబాయని దేవుడు నైనా ప్రభా.
అవును తండ్రి ప్రభు యేసయ్య,
ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరే తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవా.
పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు యేసయ్య, నీ గాయపడ హస్తంతో స్వస్థపరచండి.
నీ గాయపడ్డ హస్తం ప్రతి వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా.
అవును తండ్రి నామములో అడుగుతున్నాం తండ్రి.
యేసుక్రీస్తు నామ పేరిటే వారి మీద స్వస్థత దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా.
దేవా స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. నీ స్వస్థత నాయన దిగునుగాక, బలముగా దిగునుగాక యేసయ్య.
అయ్యా అయ్యా నీకే స్తోత్రం దేవా. అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా డాక్టర్స్లలో సిస్టర్స్లలో మీరుండి ట్రీట్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అవును తండ్రి ప్రభు, పరిశుద్ధాత్మ దేవుడా, స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి వారు స్వస్థత దయచేయండి దేవ. అయ్యా ఈ భూమి మీద ఎన్ని వ్యాధులున్నాయోనైనా ప్రభ, అవన్నీ నజరేయుడైన యేసు క్రీస్తు నామ పేరిటే స్వస్థత కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
నామం పేరిట తొలగించండి తండ్రి, స్వస్థత కలుగ చేయండి. అవును తండ్రి ప్రభు, పరిశుద్ధాత్ముడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకే స్తోత్రం స్తోత్రం స్తుతి స్తుతి స్తుతి. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా రక్త కణాలు తగ్గిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
పరిశుద్ధుడా, మీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా.
శరీరంలో ఎంత రక్త కణాలు ఉండాలోనైనా అంతకు రెట్టింపు దయచేయండి దేవనైనా ప్రభ.
దయచేసి స్తోత్రం, స్తోత్రం ప్రభు, స్తోత్రం, స్తోత్రం ప్రభు.
అయ్యా లక్షల కోట్లలో రక్త కణాలు పెరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ. యేసుక్రీస్తు నామ పేరిటే రక్త కణాలు పెరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభ.
తండ్రి మీకే స్తోత్రం, స్తోత్రం. ఎన్ని కణాలు కావాలి అన్ని కణాలు పెరగాలి తండ్రి.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మీరే బ్లెస్ చేయండి దేవనైనా ప్రభ.
పదివేలు టు పదివేలు, ఇరవై వేలు టు ఇరవై వేలు,
అయ్యా సహాయం దయచేయండి దేవనైనా ప్రభ.
ముప్పై వేలు ముప్పై వేలు కణాలు పెరగాలని యేసును అడుగుతున్న తండ్రి.
యేసయ్యా నీకే స్తోత్రములునైనా. అయ్యా చిన్న చిన్న బిడ్డలనైనా ప్రభ ఐసీలో ఉంటారు నైనా ప్రభ, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
ఓ తండ్రి ప్రభు, స్తోత్రం, స్తోత్రం. ఐసీలో ఉంటారు తండ్రి ప్రభు, జ్ఞాపకం చేసుకొని స్వస్థపరచండి ప్రభు.
వారిని మీరే తాకండి అయ్యా, ముట్టండి, స్వస్థపరచండి దేవ.
మీ చేతులతో తాకండి, స్వస్థపరచండి తండ్రి.
నీ గాయపడ్డ మా బిడ్డల మీద ఉంచండి దేవనైనా.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా తల్లి బిడ్డల్ని ఒకటి చేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
అయ్యా ఒక్కటి చేయండి, దీవించండి, ఆశ్రయించండి అయ్యా, నీ కృప తోడించండి, కృప తోడించండి యేసయ్య.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం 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 నైనా ప్రభా.
మీకే స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా దర్శించండి దేవా, మీరే దర్శించండి, మాట్లాడండి దేవా, మీరే మాట్లాడండి.
దర్శించయ్యా, బలపరచయ్యా. పరిశుద్ధాత్ముడా, మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి బిడ్డలతో ప్రతి మానవులతో మీరు మాట్లాడండి దేవా నైనా ప్రభా.
మాట్లాడండి అయ్యా, మాట్లాడండి అయ్యా యేసయ్య.
అయ్యా మీరే మాట్లాడి నడిపించండి దేవా నైనా ప్రభా.
మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
ఓ తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా ప్రతి వారితో మీరు మాట్లాడండి నైనా ప్రభా
తండ్రి ప్రభు, ప్రతి వారితో ప్రతి వారితో మాట్లాడు.
అయ్యా నైనా చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, వృద్ధులు ప్రతి
అయ్యా, మాట్లాడండి అయ్యా.
వారితో మీరు మాట్లాడండి నాయన ప్రభు.
పరిశుద్ధాత్ముడా, మీరు మాట్లాడే దేవుడు కనుక మాట్లాడండి అయ్యా.
మాట్లాడే దేవుడు కనుకనైనా ప్రభ అయ్యా మాట్లాడమని.
ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభ.
మాట్లాడినాడు తండ్రి యేసయ్య.
పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభ.
నీకే స్తోత్రం, స్తోత్రం అయ్యా.
అయ్యా చదువుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
వాళ్ళ చదువుల్లో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఓ తండ్రి మీకే స్తోత్రం తండ్రి ప్రభు, పరిశుద్ధాత్ముడా తోడుగా ఉండండి అయ్యా.
అయ్యా ఎగ్జామ్స్ రాసేటప్పుడు తోడుగా ఉండండి. వాళ్ళు చదివింది అంతనైనా వాళ్ళ జ్ఞానంలో ఉంచుకొని వారి ఎగ్జామ్స్లో రాసేటట్టు సహాయం చేయండి దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం. సహాయం దయచేయండి ప్రభు పరిశుద్ధాత్మ.
ప్రతి ఒక్క బిడ్డలు ప్రతి ఎగ్జామ్స్లో పాస్ అవునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవా.
స్తోత్రం, ఆమేన్.
ఎవరు ఫెయిల్ అవటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవా నాయనా ప్రభ.
పాస్ అయిపోవాలి తండ్రి యేసయ్య. వీళ్ళే తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా.
ఎవరు ఎలాంటి ప్రమాదాలు చేసుకోవటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవ.
పరిశుద్ధ స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా కాలేజ్ చదువుతున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ. మీరే బలపరచండి నాయన, మీరే కాచి కాపాడండి. వాళ్ళ చదువుల్లో కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా స్తోత్రం దేవా, స్తోత్రం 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 దేవ.
యేసయ్య స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభ. అయ్యా నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు నైనా, మనుషులైనా మారిపోతారేమో గాని నైనా మీరు మారని దేవుడు, విడవని ఎడబాయని దేవుడు నైనా ప్రభ.
యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం, యేసయ్య స్తోత్రం. మారే దేవుడు కాదయ్యా
ప్రతి వారి పట్లనైనా ప్రభ అయ్యా నీవు కృప చూపించిన దేవుడు నైనా ప్రభ.
పరిశుద్ధాత్ముడా, కృప చూపించండి, కాపుదల చూపించండి, భద్రత చూపించండి యేసయ్య.
అయ్యా నీకు స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా.
నీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు.
యంగ్స్ బాయ్స్ కి గర్ల్స్ కి నైనా ప్రభా ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
దయచేయండి తండ్రి, దయచేయండి తండ్రి యేసయ్య.
వారు ఏం ఉద్యోగాలు అడుగుతున్నారో నైనా ప్రభా, ఆ ఉద్యోగాలు వాళ్ళకు దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయచేయండి తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ మీరే సహాయం చేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. సాయం చేయండి యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు.
అయ్యా పరిశుద్ధ దేవ, అయ్యా పనులు లేని బిడ్డలకు పనులు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. యేసయ్య స్తోత్రం.
అయ్యా వ్యాపారం చేసే బిడ్డలకు మంచి వ్యాపారాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
వ్యాపారం చేసేయండి.
అయ్యా కంపెనీలో ఉన్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభ.
స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞాపకం చేసుకో తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు.
అయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడనైనా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం,
అయ్యా మా ప్రపంచంలో మా దేశాలనైనా ఆర్మీ వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. అవును తండ్రి, ప్రతి ఆర్మీ వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా మా భారతదేశం కోసం ఎంతో పోరాడుతూ ఉంటారు నాయనా ప్రభా. అయ్యా వాళ్ళని రక్షించండి దేవా, వారి కాచి కాపాడండి నాయనా ప్రభా.
అవునయ్యా యేసయ్య, రక్షించండి తండ్రి, కాచి కాపాడండి.
వాళ్ళ కుటుంబాలను కూడా కాచి కాపాడి రక్షించండి దేవా.
పరిశుద్ధుడా నీకే స్తోత్రం. అవును తండ్రి ప్రభు, రక్షించండి తండ్రి, దీవించండి తండ్రి, ఆశీర్వదించండి అయ్యా మీరే యేసయ్య.
మీరే దీవించండి దేవా, మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ పోలీసు వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ.
అందరినీ జ్ఞాపకం చేసుకోండి.
నీతి న్యాయముగానే ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా.
అవును తండ్రి ప్రభు, పరిశుద్ధాత్మ నీతి న్యాయాన్ని బట్టే పోరాడాలి ప్రభు.
ఎస్ఐ నైనా, ఐజీ అయ్యా, కానిస్టేబుల్ నైనా ప్రభ, అయ్యా పై అధికారులనైనా, డిఐజీ, ఎస్పీలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయనా ప్రభ.
స్తోత్రం, స్తోత్రం. అందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభు పరిశుద్ధాత్మ.
అయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
ప్రతి వారిని కాచి కాపాడండి తండ్రి, మీకు స్తోత్రం.
అయ్యా లా నైనా ప్రభా కోర్టులు జడ్జీలను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా.
తండ్రి, లాయర్ జడ్జీలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా లాయర్స్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ.
అవును తండ్రి ప్రభు, స్తోత్రం.
వారి నీతి న్యాయముగానే వారి కేసులు వాదించినప్పుడు వారికి తీర్పు న్యాయమైన తీర్పులే ఇచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా.
వారు కూడా వాదించాలి తండ్రి. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
అయ్యా ఒక కుమారుడు ఆశీర్వాదం అనే కుమారుడు నైనా కోర్టులో నైనా ఉద్యోగం కావాలని అడిగి ఉన్నాడు నైనా ప్రభ.
అవునయ్యా యేసయ్య, స్తోత్రం, ఆశీర్వాదం. స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ, మీరే సహాయం దయచే తండ్రి యేసయ్య, నీకే స్తోత్రం, స్తోత్రం.
అయ్యా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ. ఆ బిడ్డకు ఉద్యోగం వచ్చునుగా కానీ ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
ఆమేన్, ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధ కలగ చేయించండి ప్రభు, సహాయం దయచేయండి.
మీరే సహాయం కలిగించమని అడుగుతున్నాం దేవనైనా ప్రభ. అయ్యా ఎస్సయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభ.
నీకే స్తోత్రం.
ఆ కుమారుడితో మీరు మాట్లాడండి నాయనా ప్రభ.
మాట్లాడయ్యా యేసయ్య.
ఎవరితో ఇప్పించాలో వారితో ఇప్పించండి దేవనైనా ప్రభ.
ఓ తండ్రి ఇప్పించయ్యా యేసయ్య.
అయ్యా నీకే స్తోత్రములు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా బ్లెస్ చేయండి దేవ, అయ్యా దీవించండి దేవ, ఆశీర్వదించండి దేవనైనా ప్రభ.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఎస్సయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యా ఒక కుమార్తెనైనా ప్రభా ఇంటి విషయమై ప్రార్థన రిక్వెస్ట్ కోరింది నాయనా ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. ఆ ఇంటి ప్రభా, ఆ కుమార్తెను మీరు కాచి కాపాడుతూ ఆ ఇంటినైనా ఆగిపోయినటువంటి స్లాబ్ స్లాబ్ వేయబడును గాక అని అడుగుతున్న తండ్రి.
ఆ ఇంటి గురించి మేము ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. ఆర్థిక సహాయం దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. యేసుక్రీస్తు నామ పేరిటే ఆర్థిక సహాయం దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ.
దయచేసి ఆ స్లాబ్ వేయాలని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆ ఇంటి మీద అప్పు తెచ్చుంటే అప్పు తీరిపోవునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. అవును తండ్రి ప్రభు.
యేసుక్రీస్తు నామ పేరిటే ఆ అప్పు తీరిపోవును గాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
యేసుక్రీస్తు నామం పేరిటే తీరిపోవును గాక. ఆ ఇంటి పైన కప్పు వేయబడును గాక.
సగంలో ఇల్లు కట్టబడి ఆగిపోయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా తిరిగి మళ్ళా కట్టబడునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
అవును తండ్రి ప్రభు, మళ్ళా కట్టబడును గాక. ఆ ఇల్లు పూర్తిగా పూర్తిగా కట్టబడును గాక యేసునామంలో.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, అయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభ.
నీకే స్తోత్రం.
ఆ ఇంటిని పూర్తిగా నిర్మించి వారికి అప్పజెప్పమని అడుగుతున్నాం దేవనైనా ప్రభ.
అవును తండ్రి, ఆమేన్. అవును తండ్రి ప్రభు, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, స్తోత్రం,
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, నీకే స్తోత్రములు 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 అయ్యా. వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధాత్మ దేవుడా.
పరిశుద్ధాత్మ దేవుడనైనా ఏ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది ఓదార్పు లేదోనైనా ప్రభ, ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి శాంతి సమాధానం నెమ్మది ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం, స్తోత్రం. వారికి శాంతి. స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధ. ఆమేన్.
యేసుక్రీస్తు నామ పేరిటే ఆ కుటుంబానికి సమాధానం కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
సమాధానం కలుగును గాక కుటుంబానికి వస్తే. ఆమేన్.
మీరే సహాయం కలిగించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
మీరే సహాయం కలగచేయండి ప్రభు పరిశుద్ధాత్ముడా.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా బ్లెస్ చేయండి నాయనా ప్రభ.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నైనా ప్రభ, ఏ కుటుంబం అయితేనైనా శాపంతో కొట్టబడుతుందో నాయనా ప్రభ, అది నజరేయుడైన యేసు క్రీస్తు నామ పేరిట ఆ శాపం నుంచి విడుదల కలిగించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
శాపంతో కొట్టబడుతున్న తండ్రి ప్రభు యేసునామములో తండ్రి విడిపించబడాల, విడుదల కలుగును గాక. ఆమేన్. అవును తండ్రి యేసయ్య, ఆమేన్.
ఆ కుటుంబం ఆశీర్వదించబడునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
యేసునామములో ఆశీర్వదించబడును గాక.
యేసు క్రీస్తు రక్తంలోని ఆశీర్వాదం కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభ.
ఓ తండ్రి ప్రభు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, అయ్యా నీకే స్తోత్రములు స్తోత్రములు నైనా ప్రభ. అయ్యా ఏ బిడ్డలైతేనైనా ఎలర్జీతో గజ్జితో తామరతో బాధపడుతున్నారో నాయనా ప్రభ, వారికి స్వస్థతలు దయచేయండి దేవ.
యేసునామములో విడుదల పొందును.
యేసు క్రీస్తు నామ పేరిట స్వస్థతలు దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు నామం పేరిట స్వస్థత కలుగునుగాక యేసునామములో.
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
పరిశుద్ధుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడనైనా జ్ఞాపకం చేసుకోండి దేవ. నీ సన్నిధి వారి మీద ఉండునుగాక అని అడుగుతున్నాం దేవ నైనా ప్రభ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. స్తోత్రం అయ్యా, స్తోత్రం అయ్యా.
అయ్యా నీకే స్తోత్రములు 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 అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
పరిశుద్ధుల స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు.
అయ్యా నైనా ప్రభా, సువార్త చేసే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
పరిశుద్ధుల స్తోత్రం, పరిశుద్ధుల స్తోత్రం.
యవ్వన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నైనా.
జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు.
బైబిల్ ట్రైనింగ్ తీసుకొని అయ్యా వాళ్ళు బయటికి వచ్చినప్పుడు నైనా ప్రభా, సువార్త లేని గ్రామాలకి వారిని పంపించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ నైనా.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అక్కడ సువార్త ప్రకటింపబడునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం ప్రభా,
అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న అనేక ఆత్మలు రక్షించే వారిగా ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా ప్రభ.
స్తోత్రం, స్తోత్రం. గ్రామంలో
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం నైనా ప్రభ.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకే స్తోత్రం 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 నైనా.
పరిశుద్ధురానికి స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా చేతబడి శక్తులతో, అల్లరి శక్తులతో, దుష్ట శక్తులతో బాధపడుతున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
హల్లెలూయా, హల్లెలూయా. వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి నామములో తండ్రి వారందరికీ.
యేసుక్రీస్తు నామ పేరిటే ఆ చేతబడి శక్తులు లయమైపోవునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్, ఆమేన్.
నజరేయుడైన యేసుక్రీస్తు నామ పేరిటే ఆ చేతబడి శక్తులు లయమైపోవునుగాక అని ప్రార్థిస్తున్నాం నైనా ప్రభ.
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లయమైపోను గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, మీరు జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభ.
యేసయ్య స్తోత్రం. అవును తండ్రి ప్రభు
అయ్యా కుటుంబానికి ఆశీర్వాదంగా వచ్చేటట్టు సహాయం చేయండి దేవనైనా ప్రభువా.
స్తోత్రం ప్రభు పరిశుద్ధాత్ముడా,
నీకే స్తోత్రములు నైనా ప్రభా. అయ్యా దొంగలను మార్చండి దేవ, వ్యభిచారులను మార్చండి దేవ, నరహంతకులను మార్చండి దేవ, మాంత్రికులను మార్చండి దేవ.
నీకే స్తోత్రం. అవును తండ్రి, మార్చండి, మార్చండి తండ్రి. పేకటే మారాలి.
మీరు మార్చే దేవుడు కనుకనైనా ప్రతి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. మార్చే దేవుడికి మార్చేది. పేకటాడే వాళ్ళని కూడా మార్చండి తండ్రి.
యేసుక్రీస్తు నామ పేరిటే వారందరూ మారబడి నీ సన్నిధులకు వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభా.
యేసుక్రీస్తు నామం పేరిట తండ్రి.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడు నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు, పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం,
బ్లెస్ చేయండి దేవా. అయ్యా ప్రతి వారిని బ్లెస్ చేయండి దేవ. అయ్యా తాగుబోతులను కూడా మార్చండి దేవనైనా ప్రభ. అయ్యా తాగి తాగి తన శరీరం అంతా పాడు చేసుకుంటున్నారు నాయనా ప్రభ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా,
అయ్యా శరీరంతో పాటు కుటుంబాన్ని కూడా పాడు చేసుకుంటున్నారు నాయనా ప్రభ.
అవును తండ్రి ప్రభు, అట్టి వారందరూ మారిపోవాలి తండ్రి, అంతా మారిపోవాలి తండ్రి.
అయ్యా నైనా ప్రభ, అట్టి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభ.
జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, నీ చేతులకు అప్పచెబుతున్నాను తండ్రి, మారునుగా కానీ అడుగుతున్నాను తండ్రి పరిశుద్ధాత్ముడా.
ఆ కుటుంబాలంతా నీ చేతికి అప్పచెప్తున్నాం దేవ. వారందరూ మారునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభ, అయ్యా కల్వరి మందిరాలకు వస్తున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి వారిని వారి ఇంటింటిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా గుడ్లూరు ప్రాంతంలో ఉన్న కల్వరి మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
స్తోత్రం, స్తోత్రం. జ్ఞాపకం చేసుకో
అక్కడ వస్తున్న ప్రతి ఆత్మలను మీరే జ్ఞాపకం చేసుకోండి దేవ.
మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
ప్రతి బిడ్డని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించండి దేవ.
పేరు పేరున దీవించి ఆశ్రయించండి,
అనేక ఆత్మలను నడిపించండి దేవనైనా.
నడిపించండి తండ్రి పరిశుద్ధాత్మ.
అయ్యా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నలు దిశల నుంచి నీ ఆత్మలు వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. వచ్చును గాక యేసునామమున.
యేసుక్రీస్తు నామ పేరిటే వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, కందుకూరు ప్రాంతంలో ఉన్న కల్వరి మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవ.
పరిశుద్ధ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. జ్ఞాపకం చేసుకో తండ్రి,
అయ్యా అక్కడ వస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవ.
పేరు పేరున దీవించి ఆశ్రయించండి. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ, నడిపించండి అయ్యా యేసయ్యా.
అక్కడ కూడా అనేక ఆత్మలను నడిపించండి దేవా నైనా ప్రభ.
నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసుక్రీస్తు నామ పేరిటే నడిపించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ.
ఆమేన్. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, అయ్యా నూతనమైన స్థలము దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
నూతనమైన స్థలం దయచేసి ప్రభు పరిశుద్ధ.
అయ్యా నూతనమైన మందిరం కట్టబడునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. అవును తండ్రి ప్రభు, నూతనమైన స్థలం రావాలి, నూతనమైన మందిరం కట్టబడాలి.
అయ్యా నూతనమైన ఆత్మలను నడిపించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
నడిపించండి అయ్యా యేసయ్య. స్తోత్రం.
ఎవరైతే గుప్పిళ్ళు ఇప్పుతున్నారో నైనా వాళ్ళ గుప్పిళ్ళను ఆశీర్వదించండి దేవనైనా ప్రభ.
వారిని ఆశీర్వదించండి అయ్యా పరిశుద్ధాత్ముడా, మీరే దీవించండి అయ్యా, కనికరం చూపించండి అయ్యా యేసయ్య.
మీరే దీవించండి దేవ, మీరే కనికరించండి దేవనైనా ప్రభ. అయ్యా పరిశుద్ధాత్మ దేవ, అయ్యా నీకే స్తోత్రములయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా, సాయం చేయి, సాయం చేయి ప్రభా.
అయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవ.
స్తోత్రం.
అయ్యా నైనా ప్రభు, అయ్యా ఈ భూమి మీద ఎన్ని వాహనాలు నడుపుతున్నారో నైనా ప్రభ, ఆ నా వాహనాలు నడుపుతున్నప్పుడు మీరు తోడుగా ఉండండి నాయనా ప్రభ.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా నైనా వారు మెలకువగా ఉండి డ్రైవింగ్ చేసేటట్టు సహాయం చేయండి దేవ.
తండ్రి ప్రభు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా, జరగకుండా నాయన కాపాడండి యేసయ్య, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం.
ఎలాంటి ప్రమాదాలు జరగటానికి వీలేదని ప్రార్థిస్తా అయ్యా నీకే స్తోత్రములు నాయన. అయ్యా ఆకాశమందు నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ.
అంతటి నేను అవును తండ్రి ప్రభు, తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్న
భూమి మీద నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండండి నాయన. నీటి మీద నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ.
అవును తండ్రి ప్రభు, పరిశుద్ధ తోడుగా ఉండండి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, స్తోత్రం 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 దేవ.
పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరి పరిశుద్ధుడా ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా.
జ్ఞాపకం చేసుకో తండ్రి.
అయ్యా మీరు మారని దేవుడు, విడువని దే- ఎడబాయని దేవుడు నైనా ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయ్యా నీకే స్తోత్రములయ్యా. అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ సన్నిధి ప్రతి వారి మీద ఉదయించునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవా.
స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్.
అయ్యా లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా.
జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా.
ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో నైనా వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం దేవా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా అయ్యా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి స్వస్థత దయచే అయ్యా.
ఆమేన్. దయచేసి తండ్రి
ఎన్ని విధాలమైన క్యాన్సర్ ఉందోనైనా ప్రభా, ఆ విధ అన్ని విధాల క్యాన్సర్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.